Crime review and pattern గురించి అందరికీ ఒకసారి బ్రీఫ్ చేయడానికి we have call for this press meet అండి. ఇప్పుడు మన nalgonda డిస్ట్రిక్ట్కి సంబంధించి ఈ సంవత్సరం మనకి 2024లో టోటల్గా 8,695 ఎఫ్ఐఆర్స్ రిపోర్ట్ అయినాయి. అందులో గ్రేవ్ మనకి 211, నాన్ గ్రేవ్ 8,484 కేసులు ఉన్నాయి. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మనకి 7,901 ఉంటే ఈసారి 8,695 క్రైమ్స్ ఎక్కువైనాయి. This we are ఈసారి మనం 2 ఎలక్షన్స్ అయినాయి. అట్ the same time చాలా వరకు we have gone very heavy on the enforcement. దానివల్ల మనకి క్రైమ్ అనేది మనం పెరగడం కనిపిస్తుంది. కొంతవరకు ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా దీనికి మనం అట్రిబ్యూట్ చేయవచ్చు. మేజర్ క్రైమ్ ప్యాటర్న్స్కి చూస్తే మనము మర్డర్స్ లాస్ట్ ఇయర్ 32 అయితే ఈసారి 33, మర్డర్ ఫర్ గెయిన్ ఈసారి ఒక 5 అయినాయి. డకాయిటీ 2 పార్టీ గ్యాంగ్కి సంబంధించిన డకాయిటీ కేసు ఇవి. రాబరీస్ సేమ్ పార్టీ గ్యాంగ్కి సంబంధించిన రాబరీస్ మనకి 10 అయినాయి. Rapes 100, cheatings last year 362 ఉంటే ఈసారి 657 అయింది. అంటే చీటింగ్ అంటే మనం IT act cases, cyber crime frauds, లేకపోతే మనం చేసిన PDS enforcement or IT or PDS enforcement or excise, ఇవన్నీ కూడా మనం చీటింగ్ కిందనే కన్సిడర్ చేస్తాం. సో దీనివల్ల మనకి we have increase the number of cheating cases. Murder కేసుకి వస్తే మనకి దీనిలో డీటెయిల్గా మనము బ్రీఫ్ కూడా ఇవ్వడం జరిగింది. 33 కేసెస్లో మనం బ్రేకప్ ఇచ్చినాం. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఎన్ని అయినాయి, లవ్ అఫేర్స్ వల్ల ఎన్ని అయినాయి, ఫినాన్షియల్ డిస్ప్యూట్స్ వల్ల ఎన్ని, సెక్షువల్ జెలసీ వల్ల ఎన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది. Now coming to special focus మన రిగార్డింగ్ నార్కోటిక్స్ ఎన్డిపిఎస్ కేసెస్కి ఈసారి లాస్ట్ ఇయర్ మనం 19 కేసులు కడితే ఈసారి 34 కేసులు కట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ 46 మెంబర్స్ రిమాండ్ అయితే ఈసారి 124 అండ్ ఈసారి 794 kgs of ganja has been seized. Total worth 1,98,67,250 rupees. దీంట్లో లాస్ట్ ఇయర్ ఏం గాంజా డిస్ట్రక్షన్ కాలేదు. ఈ year alone we have destroyed more than రఫ్లీ 3,988 kgs of ganja as per procedure. అంటే 108 కేసెస్లో రఫ్గా 4,000 కేసెస్ వరకు, 4,000 కేజీస్ వరకు గాంజా అనేది డిస్ట్రాయ్ చేయడం జరిగింది. Now coming to second major head, crime against women. Last year మనకి 709 కేసెస్ అయితే ఈ ఇయర్ మనకి 655 కేసెస్ రిజిస్టర్ అయినాయి. We have seen a reduce in the number of crime against women. దీనికి సంబంధించి మన దగ్గర 2 she teams ఉన్నాయి. ఆ she teams వాళ్ళు కూడా we have counselled 200 eve teasing cases, 144 petitions వచ్చినాయి, 460 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసినాము. అండ్ మహిళా భరోసా సెంటర్ కూడా మనము విక్టిమ్ అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 180 మెంబర్స్కి కౌన్సిలింగ్ ఇచ్చినాము. చాలామంది రీహాబిలిటేట్ కూడా చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా డీటెయిల్గా మనము we have given the press note. Coming to property offences, till 30th November మనకి లాస్ట్ ఇయర్ 523 అయితే ఈసారి 550 అయినాయి. And we have detected 56% of the cases. అయితే ఈసారి మనకి చాలా వరకు ఒక ప్రొఫైల్ బిల్డ్ చేయాలి, చిన్న చిన్న అఫెన్సెస్ కూడా కంపల్సరీగా మనం కట్టాలి అని చెప్పేసి తీసుకున్న తర్వాత మనం ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్కి సంబంధించి ఒక 20 ఎఫ్ఐఆర్స్ అయినాయి, టవర్ థెఫ్ట్స్కి సంబంధించి ఒక 25 ఎఫ్ఐఆర్స్ అయినాయి. ఇట్లా మనం చాలా వరకు ప్రొఫైల్ బిల్డ్ చేయడానికి ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో మనం transformer thefts, battery thefts, diesel thefts, tractor trolley thefts, cell phone thefts, agriculture motor thefts, party gang, interstate bike offenders, ఇవన్నీ కూడా మనం అందరి ప్రొఫైల్ బిల్డ్ చేసుకుంటూ, అందుకని ఈసారి మనకి ఎఫ్ఐఆర్స్ పెరిగినాయి. But 56% has been detected. And దీనికి సంబంధించి ఇంకా మనము కొత్తగా ఆర్పీసీస్ కానిస్టేబుల్స్ రావడంతో బీట్స్ అనేవి మనం పెంచడం జరిగింది. ఈ ప్రాపర్టీ అఫెన్స్ అని ఇంకా తగ్గినికి పాత అఫెండర్స్ అందరినీ కౌన్సిలింగ్ చేయడము, వాచ్ పెట్టడము, డయల్ 100కి రెస్పాన్స్ ఫాస్ట్ అవ్వడం, ఇవన్నీ we have taken up new initiative. CCS కూడా రెండు టీమ్స్గా డివైడ్ చేసి మిర్యాలగూడ అండ్ దేవరకొండ ఒక టీం చూస్తుంది, nalgonda ఒక టీం చూడడం జరుగుతుంది. Now coming to enforcement work అండి, this time excise cases last time 496 కడితే ఈసారి 613 కేసెస్ కట్టడం జరిగింది. పోయిన సంవత్సరం మొత్తం సంవత్సరంలో 77 పీడిఎస్ ఇల్లీగల్ పీడిఎస్ కేసెస్ కడితే ఈ ఇయర్ అలోన్ 2017 అంటే ఆల్మోస్ట్ 3 టైమ్స్ మనము పీడిఎస్ మీద కేసెస్ కట్టడం జరిగింది. సేమ్ శాండ్ కూడా లాస్ట్ టైం 421 అయితే ఈసారి 482. And gaming act last year మొత్తం 28 కేసులే కడితే ఈసారి 60, ఈ సంవత్సరం 60 కేసులు కట్టడం జరిగింది. This is one of the major reason why the number of cheating cases మన దగ్గర పెరిగింది. Now coming to cyber crimes, మీ అందరికీ తెలుసు చాలామంది ఇన్నోసెంట్గా మోసపోతున్నారు. దీనికి పోయిన సంవత్సరంతో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం చాలా వరకు డబ్బులు అనేది లాస్ అయింది. లాస్ట్ ఇయర్ 81 ల్యాక్స్ వరకు మొత్తం జిల్లాలో జనాలు మోసపోతే ఈసారి ఆల్మోస్ట్ 4.9 క్రోర్స్ అంటే 5 క్రోర్స్ దాకా లాస్ అయింది. అందులో మనం 85 ల్యాక్స్ వరకు రిటర్న్ తీసుకురాగలిగాము. మిగతా దాని మీద కూడా మనం వర్క్ చేయడం జరుగుతున్నది. Now coming to road safety, మనము Traffic accidents because of small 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 initiatives తీసుకుంటే ట్రాఫిక్ యాక్సిడెంట్స్ తగ్గితే ప్రాణాలు కాపాడతామని చెప్పేసి చాలా వరకు కొత్త కొత్త ఇనిషియేటివ్స్ తీసుకోవడం రావడం జరిగింది. మనం ఈ ఇయర్ అలోన్ ప్రతిసారి మనకి సుమారు 10,000 కొత్త వెహికల్స్ nalgondaకు వచ్చినా కూడా ఈ సంవత్సరం మనము ఆ నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ తగ్గించినాము. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఒక లాస్ట్ ఇయర్ 880 మంది టోటల్ యాక్సిడెంట్స్ అయితే ఈసారి ఓన్లీ 845 యాక్సిడెంట్స్ అయినాయి. అండ్ డెత్స్ కూడా ఈసారి 31 తగ్గినాయి. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఇంజూర్డ్ కూడా 90 తగ్గినాయి. సో దీనికి ఎంవీ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్ అంటే మనం ఈ చలాన్స్ కట్టడం ఇవన్నీ కూడా మనము పెంచడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఈసారి చాలా వరకు మనం పెంచడం జరిగింది. రోడ్ సేఫ్టీకి సంబంధించి ఒక కొత్త అడాప్షన్ ప్రోగ్రామ్ లాగా తీసుకున్నాము. ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ పైన అధికారి, అంటే మా దగ్గర ముగ్గురు డిఎస్పీలు, ఒక అడిషనల్ ఎస్పీ, నేను, ఐదుగురం కలిసి ఒక్కొక్క మండలిని దత్తత తీసుకున్నాము. అందులో ఉన్న హాట్ స్పాట్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని మనం ఏ విధంగా షార్ట్ టర్మ్ మెజర్స్, అంటే లాంగ్ టర్మ్ కాకుండా షార్ట్ టర్మ్ ఇమీడియట్గా విత్ ఇన్ 1-2 వీక్స్లో మనం తీసుకొచ్చే చేంజెస్ ఏముంటాయని చూసి చేసి వర్కౌట్ చేసి మనం చాలా వరకు ఇనిషియేటివ్ తీసుకొని రావడం జరిగింది. ఇట్లా నేను nalgonda మండలి తీసుకున్నాను, అడిషనల్ ఎస్పీ గారు వేములపల్లి, డిఎస్పీ nalgonda కేతపల్లి, డిఎస్పీ మిర్యాలగూడ మిర్యాలగూడ, డిఎస్పీ దేవరకొండ చింతపల్లి. అయితే ఇట్లా తీసుకోవడం వల్ల మనము అక్కడ రంబల్ స్ట్రిప్స్ పెట్టడము, లేకపోతే బ్లింకర్ లైట్స్ పెట్టడము, స్టాపర్స్ పెట్టడము, స్పీడ్ బ్రేకర్స్ పెట్టడము, కొన్ని కొన్ని ప్లేస్లో స్ట్రీట్ లైట్స్ లేకపోతే స్ట్రీట్ లైట్స్ పెట్టడము, ఆ ఊరు వాళ్ళతో అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయడం, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల మన జిల్లాలో పోయిన సంవత్సరం 59 బ్లాక్ స్పాట్స్ ఉంటే ఈసారి ఓన్లీ 43 అయినాయి. సో 17 బ్లాక్ స్పాట్స్ తగ్గినాయి. మేము దత్తత తీసుకున్న మండల్లో కూడా ఈచ్ మండల్లో 2 2 రెండు రెండు బ్లాక్ స్పాట్స్ తగ్గడం జరిగింది. Now coming to court disposal. So మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కోర్ట్ కానిస్టేబుల్స్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ బాగా స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది ఈసారి. పోయిన సంవత్సరం మనకి ఓన్లీ 1 లైఫ్ కన్విక్షన్ వస్తే ఈసారి మనకి 11 లైఫ్ కన్విక్షన్స్ వచ్చినాయి. టోటల్గా మనకి 65 కన్విక్షన్స్ ఈ జిల్లాకి వచ్చినాయి. అందులో 11 are life convictions. I think that is a very big achievement. ఇంకా టోటల్గా మనము డిస్పోజల్కి చూస్తే ఈ పెట్టి కేసెస్ 10,000 చేసినాము, admission cases 1697, compromised cases 379, drunk and drive cases almost 9,833 cases వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ చేయడం జరిగింది. Now coming to the next point is elections. మనం ఈసారి Parliament elections చేయడం జరిగింది. అట్ the same time ఇక్కడ ఈ Warangal, Khammam, Nalgonda graduates by elections కూడా మనం పీస్ఫుల్గా చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం టోటల్గా లిక్కర్కి 531 కేసెస్, గాంజా ఒక case, precious metals 6 cases, other items 65, అంటే టోటల్గా 15 crores worth seizures మనము చేయడం జరిగింది పార్లమెంట్ ఎలక్షన్స్లో. And coming to other achievements of the district, one major thing was party gang. మీ అందరికీ తెలుసు, దే ఒక 32 అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళని స్పెషల్గా టీమ్స్ ఫామ్ చేసి మిగతా డిస్ట్రిక్ట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ we have apprehended them. వాళ్ళ ఆపరేషన్స్ అన్ని కూడా మనం న్యూట్రలైజ్ చేయడం జరిగింది. ఇంకోటి మోటార్ సైకిల్ థెఫ్ట్ గ్యాంగ్ కూడా, ఇది కూడా వీళ్ళు ఇంటర్ స్టేట్ గ్యాంగ్. వీళ్ళు కూడా 90 lakhs worth vehicles, almost 65 vehicles worth మనము రికవర్ చేయడం జరిగింది. అండ్ వైటీపీఎస్ దామర్చెర్లకు సంబంధించి కూడా 3 గ్యాంగ్స్ మనము వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. Property also has been recovered from them. And coming to novel initiatives, మీ అందరికీ తెలుసు మనం గాంజా మీద చాలా గట్టిగా వెళ్తున్నాము. అయితే మిషన్ పరివర్తన అని జిల్లాలో స్టార్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి మనము సప్లై, కన్జంప్షన్ అండ్ ట్రాన్స్పోర్ట్ మూడింటి మీద కూడా మనము కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఈసారి కేసెస్ పెంచినాం మనము. We have registered last టైంతో కంపేర్ చేస్తే 250% ఇంక్రీజ్ ఉంది నెంబర్ ఆఫ్ కేసెస్. కన్జ్యూమర్స్ని కూడా మనం ఇప్పుడు దాకా మొత్తం 377 కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేసి వీళ్ళందరికీ సైకాలజీ ఎక్స్పర్ట్స్తో కౌన్సిలింగ్ ఇచ్చి అవసరం ఉన్న వాళ్ళందరికీ డీఅడిక్షన్ సెంటర్ కామినేనిలో పంపించడం జరిగింది. Almost 10 people were admitted also for rehabilitation. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరెంట్స్తో కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు they have stop consuming ganja. వాళ్ళని కూడా రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ వైజ్ మనము ఒక వాచ్ రిజిస్టర్లా పెట్టుకొని ఇంకా కన్స్యూమర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరుగుతున్నది. దీనికి సంబంధించి ఈసారి అవేర్నెస్ సెషన్ కూడా చాలా వరకు చేయడం జరిగింది. మనము విలేజ్ పోలీస్ ఆఫీసర్ సిస్టమ్ ద్వారా 3542 విలేజెస్ విజిట్ చేసి మన వాళ్ళు అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ఈ భాగంగా 715 స్కూల్స్ అండ్ కాలేజెస్ విజిట్ చేసినాము. కొత్తగా 21 హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. కన్స్యూమర్స్ కూడా మనము 377 consumers have been identified. ఈ మిషన్ పరివర్తన అనేది ఇంకా కంటిన్యూ అవుతుందండి. ఇంకా we will still continue on identifying the peddlers and consumers and also transporters to get better results. Now other achievements being, ఒకటి పోలీస్ పర్సనల్ అందరికీ కూడా ఒక మెగా మెడికల్ హెల్త్ క్యాంప్ ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో we have screen 1435 Police person. అందులో రఫ్గా 30 మెంబర్స్కి కూడా హార్ట్ ఇష్యూస్ ఫస్ట్ టైంగా డిటెక్ట్ అవ్వడం జరిగింది. దీనివల్ల వాళ్ళు కూడా వాళ్ళ life style changes or whatever మెడికల్గా ఆప్షన్స్ ఏమున్నాయి కూడా అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఈసారి కొత్తగా మనం నాకాబందీ ఇంకా ఆపరేషన్ చబూత్రా మన జిల్లాలో స్టార్ట్ చేస్తున్నాం రెగ్యులర్గా. మీరు చూసినట్టుంటారు, మనం ప్రతి మంత్ ప్రతి నెల 2-3 నాకాబందీలైనా రెగ్యులర్గా ఆపరేషన్ చబూత్రా అవుతున్నది. నాకాబందీలో మనము అన్నెసరీ మూమెంట్స్, ఇలా డ్రంక్ అండ్ డ్రైవింగ్స్ are ఆకతాయిలు, ఇవన్నీ ఉమెన్ హరాస్మెంట్ లాంటివి ఏమున్నా కూడా అన్నీ చెక్ చేసి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతున్నది. అండ్ మీ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కూడా మన 5630 మెంబర్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. And with regards to implementation of new criminal laws, ఇప్పుడు దాకా 2717 cases have been registered under new criminal laws. అందులో మొత్తం 833 మెంబర్స్ అందరు పోలీస్ పర్సన్కి కూడా మనం హెడ్ క్వార్టర్స్ నుంచి at the same time DG office and academy తరపు నుంచి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. With regards to dial 100, మనకి ఈ సంవత్సరం 54,515 డయల్ 100 కాల్స్ వచ్చినాయి. దీంట్లో మనకి యావరేజ్గా response time is 4 minutes 55, 4 minutes 5 seconds. ఈ రెస్పాన్స్ టైం అనేది కూడా మనకి పైనుంచి డీజీ ఆఫీస్ నుంచి కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. అండ్ మీ సేవాకు సంబంధించి టోటల్గా 11,523 applications have been received and all have been cleared. Social మీడియాలో కూడా బాగా యాక్టివ్గా we are maintaining accounts in Facebook, X and Instagram. And operation స్మైల్కి సంబంధించి with regards to child labour, operation smile and operation Muskan సంబంధించి మనం టోటల్గా ఈసారి 127 చిల్డ్రన్స్ని మనం రెస్క్యూ చేయడం జరిగింది. Okay, that's all, thank you.
Building government building.
And ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మనకి రెండు కొత్తగా 2 DSP, 2 inspectors, 4 ఆర్ఎస్ఐస్ది కూడా మనకి బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. అవన్నీ కూడా వర్క్ నడుస్తున్నది. అండ్ రినోవేషన్కి సంబంధించి మునుగోడు, సిసిఎస్ nalgonda, nalgonda ట్రాఫిక్ కూడా రినోవేషన్ వర్క్ నడుస్తుంది. ఒక 70% కంప్లీట్ అయింది. కొత్త బిల్డింగ్ కూడా చింతపల్లి పోలీస్ స్టేషన్, మిర్యాలగూడ రూరల్ లాంటివి కూడా కొత్త పోలీస్ స్టేషన్ ప్రపోజ్ చేయడం జరిగింది. That also work is going.